స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా అబ్దుల్ అజీజ్ నియమించే నేపథ్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తెలుగుదేశం మైనార్టీ సేనలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చేపల మార్కెట్ సెంటర్ నుంచి ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ కు గుర్రబండిపై ఊరేగింపు జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకమైన కేక్ కట్ చేశారు. అబ్దుల్ అజీజ్ కు అందరూ అభినందనలు తెలిపారు. దీన్ని ఉద్దేశించి అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ దేవుడు ఆస్తులు కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనపై పెట్టడం మంచి పరిణామని, దేవుడు ఆస్తులు కాపాడుతానని, ఏ మతం ఆస్తులైనా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రాజానాయుడు, అబ్దుల్ జలీల్ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు అన్ని మీడియాల్లో చూసాము. మరి తెలుగుదేశం పార్టీ మరియు కూటమి పార్టీ ఎలక్షన్స్ చైర్మన్స్ అనౌన్స్ చేశారు. అందులో మొట్టమొదటి పేరు నా పేరు అనౌన్స్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మరి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నామినేట్ నామినీగా అంటే ఈ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అంటే డైరెక్ట్గా ఇవ్వడానికి కుదరదు, దానికి ఒక ప్రక్రియ ఉంది, ఎలక్షన్ ప్రక్రియ. సో ఆ ఎలక్షన్ ప్రక్రియ ద్వారా నన్ను ఎలక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ ప్రక్రియ ఇంకా రెండు మూడు రోజుల్లో పూర్తి చేస్తారు. ఒకటి, భగవంతుడు ఆస్తులు, భగవంతుడు యొక్క దర్గాలు, మసీదులు, దీన్ని కాపాడడం, ఇటువంటి పని ఇవ్వడం ఎప్పుడు నేను ఊహించను కానీ లేదు. రెగ్యులర్గా నేను అందరితో కలిసిమెలిసి ప్రజల నుంచి గతంలో కానీ పోటీ చేశాను నేను. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రత్యేకంగా ముస్లిం సోదరుల యొక్క అభ్యున్నత కోసం, ముస్లిమ్స్ యొక్క భగవంతుని యొక్క ఆస్తులు చిన్నాభిన్నం అయిపోయి ఉన్నాయి, దీన్ని ఒక గాడిలోకి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది.
ఎవరు ఐరస్ తగ్గించుకో.
ఒక పగడ్బందీగా దేవుని ఆస్తులు, అది ఏ మతంది అయినా కానీ దేవుని యొక్క ఆస్తులు, దాన్ని కాపాడడం మన ధర్మం. అటువంటి దానికి నాకు చైర్మన్ చేయడం, బహుశా ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల ఎకరాలు కొన్ని వేల ఎకరాలు దేవుని యొక్క భూములు ఉన్నాయి. దాన్ని కాపాడి దాన్ని సరైన మార్గంలో పెట్టి ఆ ఆస్తులు ఈ కమ్యూనిటీకి అభ్యున్నతి కోసం వాడడానికి చంద్రబాబు నాయుడు గారు అలాగనే ఆ శాఖ మంత్రి వాళ్ళందరూ కలిసి మేము కలిసి నిర్ణయం తీసుకొని ఒక మంచి తెలుగుదేశం ప్రభుత్వంలో దేవుని ఆస్తుల్ని కాపాడతారు, జాగ్రత్తగా చేశారు అని ఒక మంచి పేరు తీసుకొని అలాగనే ఆస్తుల్ని కాపాడే యొక్క బాధ్యత తప్పకుండా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను.
దేవుని ఆస్తులు కాపాడే బాధ్యత. బట్ అయితే పార్టీ కోసం తను మొదటి నుంచి రూరల్ కానివ్వండి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జిల్లా అంతా కూడా తిరిగి మేమిద్దరం ఎప్పుడు అన్నదమ్ములుగా ఉండేవాళ్ళం. ఎప్పుడు మాలో ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండేవి కాదు. ఆయన అన్న అనేవాడిని, నేను తమ్ముడు అనేవాడిని. మనస్ఫూర్తిగా ఒకరికొకరు ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఈ పదవితో అతనికి ఆగదు. భవిష్యత్తులో ఏ దేవుని ఆస్తులు కాపాడుతున్నాడో పెట్టారో కాపాడేదానికి ఒక ట్రస్టీగా ఆ దేవుని ఆశీస్సులతో భవిష్యత్తులో ఇంకా మంచి పదవులకు పోవాలని చెప్పి ఆ దేవుని కోరుకున్నా. ఇంకా మంచి పదవులు వస్తాయని కూడా నాకు నమ్మకం ఉంది. నమస్కారం.
స్వాగతం సుస్వాగతం. ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం. మీ Vadlamudi Nagendrababu, managing partner, Vadlamudi Nageswararao and sons, Jaitra mineral exports, Ashok Nagar, Varikuntapadu మండలం, నెల్లూరు జిల్లా.